ఫిరాయింపుల కేసులో 2 సార్లు స్పీకర్ విచారణకు హాజరై అన్ని వివరాలు ఇచ్చానన్నారు గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. స్పీకర్ తీర్పు తనకు అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నానని అన్నారు ఎమ్మెల్యే. అభివృద్ధి ఎజెండాతో సాగే పార్టీతోనే తన భవిష్యత్ ఉంటుందని అన్నారు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి.
గద్వాల MLA Bandla Krishna Mohan Reddy మనతో ఉన్నారు. పార్టీ ఫిరాయింపుల కేసు విచారణ భవితవ్యంపై మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. ఏంటి సార్, స్పీకర్ విచారణ పూర్తయినట్లేనా? ఎన్నిసార్లు మీరు విచారణకు వెళ్ళారు? మీ తరపు అడ్వకేట్స్ వెళ్ళారు? ఎలాంటి ప్రశ్నలు అడిగారు? మీరేం సమాధానాలు చెప్పారు?
ప్రశ్నలు అనేది లీగల్గా కొన్ని వాళ్ళు ప్రశ్నలు అడగడం జరిగింది. అంటే 2 టైమ్స్ నేను డైరెక్ట్గా పోవడం, అడ్వకేట్స్ మూడు సందర్భాల్లో పిలవడం జరిగింది. రిటర్న్ ఆర్గ్యుమెంట్స్లో కంప్లీట్ అయినాయి. చట్టం ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. మేమేమి పార్టీలు ఏ విధంగా ఉండవో మా లైన్ తప్పకుండా కూడా మేము పనిచేయడం జరిగింది. మళ్ళీ ఎక్కడ కూడా అంటే మేము స్పీకర్కి అన్ని రకాలుగా మా వంతు మేము మా వాయిస్ని అక్కడ వినిపించడం జరిగింది. స్పీకర్ నిర్ణయం మీద ఆధారపడి
అంటే మీకు అనుకూలంగా స్పీకర్ తీర్పు చెప్తారని అనుకోవచ్చా?
అనుకూలంగా అనేది మనం వాళ్ళ మైండ్ని ఎక్స్పెక్ట్ చేయలేం కదా. మా వంతు మా వాదనలు ఏముండవో అన్నీ వినిపించడం జరిగింది. మా వాదనల ప్రకారం స్పీకర్ కూడా కన్విన్స్ అవుతాడా లేదా అనేది వాళ్ళ అడ్వకేట్స్ ఉన్నారు, మా అడ్వకేట్స్ ఉన్నారు, అందరూ ట్రాన్స్పరెన్సీగా జరిగింది. ఇది ఎటువంటి అంతా కూడా వీడియోస్ కానీ అన్నీ కూడా తీయడం జరిగింది. వాళ్ళు ఏ ఆధారాలు బయట పెట్టారో ఆ ఆధారాలకి నేను కూడా జవాబు చెప్పడం జరిగింది. కొన్ని వాళ్ళ ఆధారాలు చూపించడం జరిగింది. ఆ ఆధారాలకు అనుగుణంగా స్పీకర్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
అంటే మీరు మొదటి నుంచి నేను బీఆర్ఎస్లోనే ఉన్నాను, బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నాను అంటున్నారు. ఇప్పుడు కూడా అదే మాటకు కట్టుబడి ఉన్నారా?
అంటే ఇంకా ఎన్నోసార్లు చెప్పినాము, అదే మాట మీదనే ఉన్నాము, వేరే ఏం లేదు. మీ అది ఏదున్నా ఇప్పుడు కోర్టులో ఉంది ఈ వ్యవహారం. ఏది మాట్లాడినా ఆనరబుల్ సుప్రీంకోర్టులో ఉంది. మరి సుప్రీంకోర్టులో ఉన్నదాన్ని మనం ఏం మాట్లాడినా అది రాంగ్ ఇది పోతుంది. ఇప్పటికే ఆ రాంగ్ పోకూడదు. మళ్ళీ చట్టం ప్రకారము న్యాయ వ్యవస్థలో ఉన్న ప్రకారం ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా వెయిట్ అండ్ సీ అంతే.
అంటే జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాల తర్వాత ఫిరాయింపు ఎమ్మెల్యేలు స్వరం మార్చారు. అయితే మీరు బీఆర్ఎస్లో కొనసాగుతున్నాను ఇన్ని రోజులు చెప్పిన మీరు ఇప్పుడు భవిష్యత్తులో కాంగ్రెస్తో స్టిక్ ఆన్ అయి ఉంటాను అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఏమంటారు దానికి?
ఇప్పుడు ఏ రాజకీయాలు ఏ నాయకుడు ఏది జరుగుతుంది అనేది ఎప్పుడు కూడా ఎవరు అంచనా వేయలేరు. ఈ అంచనాలు అనేది ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు. ప్రజల ప్రజలకి ఏది మేలు జరుగుతుందో ప్రజలకు అనుగుణంగా ఉన్న పార్టీలనే ఉంటాం తప్ప ప్రజలకు వ్యతిరేకించి ప్రజలకు వ్యతిరేక భావాలు మాదేముంది. మేము ఓన్లీ ఒక రిప్రజెంటేషన్, ఏదున్నా అంతిమంగా ప్రజలకు న్యాయం జరగాల, గద్వాల నియోజకవర్గం అభివృద్ధి చెందాలనేదే మా లక్ష్యం తప్ప పార్టీలు ముఖ్యం కాదు. నాకు ప్రజలు ముఖ్యం. ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా గతంలో నేను ఒక్క 6 నెలలు ప్రభుత్వంలో లేకపోయినప్పటికీ మళ్ళీ ఇక్కడ అరాచకాలను మీరు చూస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ప్రజలు అరాచక శక్తులకి మళ్ళీ ఎటువంటి అవకాశం ఉండకూడదు అనే ఉద్దేశం ప్రజలందరూ కూడా కోరిక మేరకే నేను కొన్ని నిర్ణయాలు తీసుకున్నా తప్ప ఆ నిర్ణయాలు నా వ్యక్తిగతం కాదు. ప్రజల నిర్ణయాలకు ప్రజల మాటకు అనుగుణంగా నేను ఏ స్టెప్ చేసినా ప్రజలు మా కార్యకర్తలు ఏం నిర్ణయిస్తే ఆ ప్రకారం జరుగుతుంది.
సో భవిష్యత్ అనేది హస్తం గుర్తుతో అంటారు.
అంటే భవిష్యత్తు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల నిర్ణయం ఎట్లా ఉంటుందో ఆ ప్రజల నిర్ణయం ప్రకారం ఉంటుంది తప్ప నేనేమి ఈ పార్టీ ఆ పార్టీ అని నేనేం చెప్పడం లేదు. ఏ పార్టీనా అభివృద్ధి చేసే వారి వైపే నేను ఉంటా.
మొత్తం మీద పార్టీ ఫిరాయింపుల కేసు విచారణ చివరి దశకు చేరింది. 2 దఫాలుగా నేనే అటెండ్ అయ్యి నాకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా స్పీకర్కి వెల్లడించాను. తీర్పు నాకు అనుకూలంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఆయన చెప్పుకొస్తున్నారు. దాంతోపాటు ప్రజా నిర్ణయం మేరకే తన భవిష్యత్తు ఉండబోతుంది. ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అందుకు అనుగుణంగా అభివృద్ధి వైపుకి కొనసాగుతానని చెప్పేసి MLA బండ్ల కృష్ణమోహన్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. సందీప్తో హైమద్, NTV, గద్వాల నుంచి.